నమస్కారం అండి. నా పేరు సంతోష్ కుమార్ పండా, జనసేన పార్టీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు పలాస నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేగా శ్రీమతి గౌతు శిరీషమ్మ గారు గెలిచిన తర్వాత గత ఐదు సంవత్సరాల్లో గత పార్టీ వాళ్ళు ఎక్కడ కూడా అభివృద్ధి చేయకుండా కేవలం మాటలతో ఐదు సంవత్సరాల కాలాన్ని అలా గడిపేశారు. ఈరోజు పలాస నియోజకవర్గంలో శ్రీమతి గౌతు శిరీష గారు గెలిచిన తర్వాత రాను రానే ఆవిడ ఇచ్చిన మాట ప్రకారం ప్రతి చేనుకి నీరు, ప్రతి చేనికి చేతికి పని ఏదైతే సంకల్పంతో ఆవిడ ముందుకొచ్చారో అదే వచ్చిన కేవలం నెల రోజుల్లోనే వంశధార కుడికారు కుడికాలువ నీరు విడుదల చేసి పలాస, వజ్రపుకొత్తూరు రెండు మండలాలు కూడా నీరు అందించే ప్రక్రియను ప్రారంభించారు. అలాగే శ్రీకాకుళం జిల్లాలో అత్యధిక నిధులు తెచ్చిన ఎమ్మెల్యేగా ఆవిడే ముందంజలో ఉన్నారు. వచ్చిన తర్వాత పట్టుబట్టి ఆప్స్కోర్ రిజర్వాయర్ని మళ్ళీ ప్రారంభించారు. నూట ఇరవై కోట్లు మళ్ళీ శాంక్షన్ చేయించారు. ఆవిడ వచ్చిన వెను వెంటనే ఏదైతే పలాస పురపాలక ప్రజల కల రైల్వే బ్రిడ్జ్ని గౌరవ కేంద్ర మంత్రి వర్యులు రామ్మోహన్ నాయుడుతో కలిపి దానికి నిధులు సేకరించి శాంక్షన్ చేసి పనులు ప్రారంభిస్తున్నారు. అలాగే వజ్రపుకొత్తూరు మండలంలో చాలా వరకు బీటీ రోడ్లు, తారు రోడ్లు కేంద్ర నిధులతో ప్రారంభించారు. అలాగే ఎక్కడ కూడా పంచాయతీల్లో గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి దయ వల్ల ప్రతి పంచాయతీల్లో మొదటగా రోడ్లు వేయాలని పంచాయతీల్లో రోడ్లు వేస్తున్నారు. ఎక్కడ మున్సిపాలిటీ ప్రజలు ఇబ్బంది పడతారని కేంద్ర మంత్రివర్యులు ఎంపీ ల్యాడ్ ఫండ్స్తో మున్సిపాలిటీలో కూడా రోడ్లు పనులు ప్రారంభించారు. అంటే వచ్చిన ప్రతి నెలలోనే ఎక్కడ కూడా అభివృద్ధి పనులు ఆగ ఆగకుండా తన వంతు తను కృషి చేస్తూ పలాస నియోజకవర్గాల్ని ఒక అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు. ఏ రోజైతే కూటమి ఎమ్మెల్యేలు గెలిచారో, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వారు నాయ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ముందంజలో ఉంది.
సంక్షేమ పథకాలు లేట్ అవ్వచ్చు, వాస్తవాలే, కానీ అవి కూడా త్వరలోనే ప్రారంభిస్తారు. ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చిన హామీలు ఆగదు, త్వరలోనే ప్రారంభిస్తారు. అలాంటిది ఆవిడ వచ్చిన తర్వాత పలాస ప్రజలు ఇంకొక కల కేంద్ర విద్యాలయాన్ని ప్రారంభించారు. జీడిపిక్క రైతులకి మద్దతు ధర పలకరించని గౌరవ ముఖ్యమంత్రులతో ఆవిడ ప్రతిసారి చెప్తూ చెప్తూ వాళ్ళకి మద్దతుగా నిలిచారు. అలాగే కిడ్నీ డయాలసిస్ హాస్పిటల్ ఏవైతే కట్టారో వాళ్ళకి సరైన పరికరాలు లేవని అక్కడ కూడా సరైన డాక్టర్స్ సరైన పరికరాలు అందించే విధంగా దానికి కూడా కృషి చేశారు. ఈరోజు మా ఎమ్మెల్యే శ్రీమతి గౌతు శిరీష గారి మీద కొంతమంది పేటీఎం బేచ్లు, గత వైసీపీ నాయకులు అవాకులు చవాకులు పేలుతున్నారు. మీ అందరికీ నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, ఈరోజు మీరు అంటున్న సూదికొండ గత రెండు రోజులుగా ఫేస్బుక్లో, వాట్సాప్ మాధ్యమంలో మీరు పెడుతున్నారు, సూదికొండల తవ్వకాలు జరిగిపోతుంది, సూదికొండల తవ్వకాలు జరిగిపోతుంది. సూదికొండలో సూదికొండలో వైసీపీ యువ నాయకుడు అని చెప్పుకున్న మామిడి నరసింహమూర్తి లేఅవుట్లు వేసి తన సొంత ప్రయోజనం కోసం లేఅవుట్స్ వేసి తవ్వకాలు చేసినప్పుడు మీరందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? మొత్తం కొండనంతా అతనే దోచేశారు. పేద ప్రజలకు ఇచ్చిన డీ పట్టాలతో సో అందరినీ కలిపేశారు. అప్పుడు మీరందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? ఈరోజు మీరు చెప్తున్న సూదికొండ తవ్వకాల్లో ఆర్డీఓ గారితో లేకపోతే గౌరవ కలెక్టర్ గారితో మేము మాట్లాడాం. దాని మీద మేము ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి అడగడం జరిగింది. అది గౌరవ కలెక్టర్ గారితో జాయింట్ కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకొని ఏదైతే పలాస కోసంపురం ఎంఐజీ లేఅవుట్స్ నిర్మిస్తున్నారో వాటికి ఆ గ్రావెల్ని తరలిస్తున్నారు విత్ పెర్మిషన్స్తో. కానీ మీరు మా ఎమ్మెల్యే గారి పైన, మా ఎమ్మెల్యే గారి భర్త పైన, మా ఎన్డీఏ ప్రభుత్వం పైన మీరు నిందలు వేస్తున్నారు. ఒక్కసారి మీరు అర్థం చూసుకోండి, గతం మర్చిపోతున్నారు మీరు. మీ మీద చర్యలు తీసుకోవాలంటే నిమిషం పట్టదు. కానీ కేవలం అభివృద్ధి బాటలోనే వెళ్దాం, ఎవరిపైన కక్ష సాధింపులు వద్దని మా ముఖ్యమంత్రి వారు, ఉప ముఖ్యమంత్రి వాళ్ళు, మా ఎమ్మెల్యే గారు చెప్పడంతో ఆగిపోతున్నాం. నల్లబొడ్లూరు కొండను చెప్పకుండా ఎటువంటి పెర్మిషన్ లేకుండా మీరు తవ్వేశారు. దానికోసం ఈరోజు కోర్టుల చుట్టూ మీరు తిరుగుతున్నారు. రాష్ట్రమంతా వైన్ షాపుల మీద రాష్ట్ర ప్రభుత్వమే పెంచితే పలాసలోనే కేవలం పెంచినట్లు అవాకులు చవాకులు పేలుస్తున్నారు, హేళన అయిపోతున్నారు. మీకు ఒకటే చెప్తున్నా, మా పార్టీ అయినా సరే తప్పు చేస్తే ప్రూఫ్స్తో, పక్కా ప్రూఫ్లతో నిరూపించండి. తప్పకుండా దానికి బాధ్యత వహిస్తాం. ప్రభుత్వంలో ఉన్నామంటే ప్రతిపక్ష నాయకులు చెప్పిన తర్వాత బాధ్యత వహించాలి, అదే రాజకీయం.
అంతేకాని మా ఎమ్మెల్యే గారి పైన, ఈ మా ఎమ్మెల్యే గారి భర్త పైన నిందలు వేయడం సరైన పద్ధతి కాదు. మా ప్రభుత్వం పైన మీరు ఏవైతే ప్రూఫ్స్తో చూపించండి, తప్పు జరిగిందని చూపించండి, అభివృద్ధి చేయలేదని చూపించండి, ఎమ్మెల్యే గారు ఇది హామీ ఇచ్చారు ఇది చేయలేదని చూపించండి, తప్పకుండా దానికి ఆవిడ జవాబుతారు చెప్పాలి, జవాబు చెప్పాల్సిందే. అంతేకాని ఒట్టిగా కుటుంబాలపైన కుటుంబాల జోలికి వస్తే అది మంచి పద్ధతి కాదు, సరైన పద్ధతి కాదని ఈ ముఖంగా మీకు అందరికీ హెచ్చరిస్తున్నాను. Thank you అండి.